నమస్కారం అండి. ఈరోజు దూది కన్నా మెత్తగా ఉండే ఆపాలు దోశలను ఈ వీడియోలో చూద్దాము. ఒక గిన్నెలో 2 గ్లాసుల బియ్యము, పావు కప్పు మినపగుండ్లు వేసుకొని బాగా కడగాలి. ఇవి మా అమ్మ రెసిపీ అండి, చాలా బాగా చేస్తారండి. ఇవి వీటిని ఆపాలు అంటారు, స్పాంజ్ దోశలను కూడా అంటారు కొన్ని కొన్ని చోట్ల. వీటిని 8 నుంచి 9 గంటల వరకు బాగా నానపెట్టాలండి. నేను 8 నుంచి 9 గంటల వరకు బాగా నానబెట్టుకున్న బియ్యం అండి. మళ్ళీ ఇంకొకసారి బాగా కడిగి గ్రైండ్ చేసేసుకోవాలండి. దోశలకి చట్నీ కానీ కర్రీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఇది వండుకున్న రైస్ అండి. నేను 1 కప్ వరకు తీసుకున్నాను. దీనికి బదులు అటుకులైనా యాడ్ చేసుకోవచ్చు. అరగంట ముందు నానబెట్టుకోండి. గ్రైండ్ చేసుకోవాలండి. అన్నాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక బియ్యం కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. బీటర్ కొంచెం బాగా రావాలి, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. ట్రస్ట్ మీ అండి, ఈ దోశలు అయితే చాలా చాలా బాగుంటాయి.
ఈ పిండిని నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయటనే ఉంచాలండి. అప్పుడే పిండి బాగా పొంగుతుంది, పులుస్తుంది. ఇదిగో చూడండి, నేను మార్నింగ్ తీసానండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంది, బాగా పొంగింది కూడాను.
దీనిలోకి తగినంత సాల్ట్, తగినంత బేకింగ్ సోడా వేసుకోవాలండి. వాటర్ కూడా యాడ్ చేసేసుకొని కలపాలండి, బాగా కలపాలి. ఈ టెక్స్చర్ అనేది మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. అప్పుడే దోశలు బాగా వస్తాయి. పిండి మిశ్రమాన్ని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచేయండి. స్టవ్ మీద పెనాన్ని పెట్టుకొని వేడి చేసి ఆ తర్వాత ఉల్లిపాయ పెట్టి రుద్దండి. ఇలా రుద్దడం వల్ల దోశలు అడుగంటకుండా ఉంటాయి. నేను 2 గరిటెల దోశ పిండిని వేశాను. దీన్నైతే స్ప్రెడ్ చేయకండి. ఈ మామూలు దోశల్లా కాదండి, ఆపాలు ఇవి ఇలానే ఉంటాయి. నూనె యాడ్ చేసేసుకో మూత పెట్టేసుకోండి.
ఈ మూత పెట్టడం వల్ల చిన్న చిన్న హోల్స్ అనేవి క్రియేట్ అవుతాయి, బాగుంటుంది దోశ. కొన్ని కొన్ని చోట్ల ఆపాలనేవి కడాయిలో కూడా వేసి పలుచగా చేస్తారండి. అలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇవి మా అమ్మగారు ఇలానే చేస్తారు, మాకు నేర్పించారు ఇలానే. చూసారా, బాగా వచ్చేసిందండి దోశ. కమ్మటి ఆపాలు దోశలు రెడీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.